సీతారామరెడ్డి గారిని వేదిక అలంకరించారు.
వచ్చి వాళ్ళు ఫలానా అని చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరైనా నా దగ్గరికి వచ్చి డైరెక్ట్ గా మాట్లాడొచ్చు. కాబట్టి ఎప్పుడు మీరు ఎవరు వస్తారో, ఎవరితో ఏం మాట్లాడాలో, ఏం ఏం పని ఉంటుందని నేను మీకోసం కాచుకునేదానికి ఒక ఆఫీస్ పెట్టుకొని కూర్చొని. కాబట్టి నేను ఇంతవరకు ప్రొద్దుటూరు ప్రజలందరూ నా మీద ప్రేమ, అభిమానం, నేనైతే నీతి నిజాయితీగా ఉంటాననే ఒక మంచి ఉద్దేశంతో ప్రొద్దుటూరు ప్రజలందరూ కోరి ఆ ప్రజలు నాకు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. సర్వేలు కానీ, ఐవీఆర్ సర్వేలు కానీ నాకు 77% సర్వే వచ్చిన కారణంగానే చంద్రబాబు నాయుడు గారు నాకు పిలిచి టికెట్ ఇచ్చినారు. కాబట్టి మీరందరూ నేను జీవితం ఉన్నంత వరకు, బతికినంత వరకు ఇదే నీతి నిజాయితీలతో బతుకుతానని చెప్పి ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ప్రజలతో తప్పక సొంత కుటుంబం కోసం ఒక్కరు కూడా వినియోగించుకోండి. కాబట్టి మీరందరూ కూడా విశ్వాసం ఉంచి నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీకి విస్తృతంగా ఓట్లేసి సాయంత్రం రాత్రి 8 గంటల వరకు కూడా ఓట్లేసి గెలిపించడానికి మీరందరూ కృషి చేయడం జరిగింది. మీరందరినీ జీవితాంతము ఎన్ని జన్మలు కూడా నేను మర్చిపోలేను మీ యొక్క ఆదరణ. కాబట్టి భవిష్యత్తులో నిరంతరం ఈ మంచి కోసం పోరాటం చేద్దాం. ఇప్పుడు ఇందాక ఒక తీర్మానం చేసినారు, ఆ తీర్మానాన్ని తప్పకుండా మనం సాధించుకోగలుగుతాం అనేది మీరందరి ప్రోద్బలంతోనూ మీరందరి ఉత్సాహంతోనూ మనము తప్పకుండా సాధిస్తాం. ఎవరో ఈ మహానాడు మన జిల్లాలో ఎంత భారీగా జరుపుతున్నాం మనమే. వాళ్ళు ఏదో మీరు ఆఫీసులో చేసుకోండి అని చెప్పినప్పటికీ కూడా మరి మనమే ఎన్నికలైతేనే అభిమానులందరూ మమ్మల్ని ఒకసారి కలవాలి, అందరినీ చూడాలి, అందరి ముఖాలు చూడాలి, అందరితో మాట్లాడాలని ఒక మంచి ఆలోచనతో మహానాడు ఈ రోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. భారీ స్థాయిలో మీరు అందరూ వచ్చినాం. అందరూ కూడా మీరందరూ సంతృప్తికరమైన పరిస్థితుల్లో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇది ఒక మీటింగ్ జరుపుకుంటారని మీకందరికీ కూడా అందరికీ సంతోషంగా ఉంది. కాబట్టి మహానాడు జరుపుకోమని చెప్పిన చాలా చోట్ల అందరూ తక్కువ స్థాయిలో జరుపుతూ ఉండబడినప్పటికీ మనమందరం ప్రొద్దుటూరులో ఈ మహానాడును ఘనంగా జరుపుకొని పార్టీకి ఒక మంచి సంకేతాన్ని పంపిస్తామని ఒక మంచి ఉద్దేశంతో పెద్దలందరూ నిర్ణయించి ఇది మహానాడు పెట్టి ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో మనమందరము కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీని ఇంకా బలోపేతం చేస్తాము. ఇంకా ఇంకా భవిష్యత్తులో మన అభివృద్ధి కోసం ప్రొద్దుటూరు అభివృద్ధి కావాలని ముఖ్యమంత్రి దగ్గర అందరూ అవసరమైతే పోయి కూడా మాట్లాడి ప్రొద్దుటూరు పట్టణాన్ని అభివృద్ధి చేసుకునే ప్రయత్నం తప్పకుండా చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ మహానాడుకు వచ్చిన సందర్భంగా మీకందరికీ పేరు పేరున మరి ఎట్లా చెప్పాలో నాకైతే తెలియదు, కానీ మీరందరి అభిమానంతో మీరందరూ పిలుస్తున్నారు మహానాడు కానీ చెప్పిన వెంటనే మీరందరూ ప్రతి ఒక్కరు కూడా కదిలి వచ్చి ఈ మహానాడును జయప్రదం చేసిన మీకు అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఎప్పుడు నీకు అందుబాటులో ఉంటాను.
ఇప్పుడు శాసనసభ సమావేశాలు జరిగే రోజులు తప్పక మిగతా రోజుల్లో ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఎవరైనా రావచ్చు, నాతో ఎవరైనా మాట్లాడచ్చు. అన్ని రకాల వాళ్ళకి అందుబాటులో ఉండి వారి యొక్క ఇబ్బందులు కష్టాలు ఏమున్నా కూడా మాకు తప్పకుండా మాట్లాడి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ, ప్రొద్దుటూరులో విపరీతమైన అవినీతి, లంచగొండితనం పెరిగిపోయింది. ఎక్కడ చూసినా డబ్బు దోపిడీ చేస్తున్నారు. కాబట్టి ప్రొద్దుటూరులో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మంచి అధికారులను ప్రొద్దుటూరులో వేయించి మనం మంచి పరిపాలన అందించే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. మీరందరూ ఇంత విశ్వాసం పెట్టుకొని తెలుగుదేశం పార్టీని నన్ను గెలిపించడానికి ఇంత విస్తృత స్థాయిలో ఈ సమావేశానికి హాజరైన మీకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటాను. సార్.